నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయగడ్ని చూశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తా మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయం మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాము పార్టీ హాఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అని అతను సు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టుమార్తో రాయుడు రెండు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి రోజు నేను రేణుమండం నుంచి కాళాశ్రీకి వెళ్తా ఉంటే ఆయన బస్టాండ్ నగర్ చంద్ర బషం నగర్ ఉన్నాడు బస్టాండ్ నగర్ ఉంటే నా కొంత ఇంటివరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాం లేదు వదాంరా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదాం నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశాల ఎస్ఎస్ కళ్యాణం కొన దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని రేళ్ళి సార్ నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు నా వాడికి సుజిత్కి అని చెప్తే ఏది లేదు ఆయన ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తా నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పిన చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండదు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత అనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను ఎప్పుడు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి ఉంటే రేటా చంద్ర ఆయన అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటుంది అక్కడ రాయుడు ఒక నిమిషం వస్తావు మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ్ అనుకుని ఇక్కడికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర విత్కొని మందు తాగుతా ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లో కోసి ఆ రైడు అని చెప్పారు నా లేదమ్మా మేడం వాళ్ళు ఎందుకంటున్నారు నేను తాగి వాసన వస్తారు తెలుసుకుంటా చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చాడు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడతా ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు ఎవరు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన అన్న నేను చెప్పాను చుట్టిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంటే సుజిత్ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు డబ్బులు ఎందుకు అండి నీకు చేస్తామని చెప్పేసి నేను అదేన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్రాన్ని సుజిత్గా రెండు లక్షల డబ్బులు తీసుకుంటారు రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి ఇవ్వపడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే మీరు ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకున్నాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హాస్కి వెళ్ళి వెళ్ళి ఒక నా రూమ్లో నా రైతులో నేను పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు దగారా ఉన్నాడు తున్నారు ఏం చేస్తున్నారు అంత అడుగుతాను నేను మొత్తం పిండి నుంచి చెప్తాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు పార్టీ ఆయీస్లో ఏమైనా మాట్లాడుతున్నారు నా మనం అంతా మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ ఒకట్రా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేందుకు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇతమ సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము ఆ మమ్మల్ని ఎవరి ఉంచే లేరు అని చెప్పి వీడు మాట్లాడుతూ ఉంటే నన్ను అన్న వాళ్ళు చూసి సునీరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే వేసి టికెట్ తెచ్చుకొని వీడు ఓవర్ ఆరు నెలలు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడి సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టావాన్ని ట్రైన్ వేసి అవును వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ అని చేసి పెట్టినా అన్న నేను చెప్పి చెప్పాను చెప్పింది తర్వాత సరే లేదు రాగా తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాం లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎన్ని చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు అనేసి మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చిరంజీవి చిరంజీవిలో షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ మీద కూడా నేను రెండు రెండుసార్లు నేను సుజీత చంద్రం ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకున్నా మాట్లాడుకుంటా రాన్నాము రేపు రావడం లేదు ఏమే అని అడగతా ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా అట్ట చిరంజీవి షాపు గురించి హేమంతు రాము ఒకసారి పిలిచాడు అలా హేమంతు రాము మన తోట కూడా ఒకసారి చూశాడు ఏసీని ఆన్లైతే ఏం ఆడలేరు వాళ్ళు మాట్లాడ వాళ్ళు ఉండలేదు నేను అమ్మన వాల ప్రచారాలు అన్ని నా దగ్గర ఉన్నాయి వన్న నామినేట్ ఎలక్షన్ అంటే ఐపిన్ ఎలక్షన్ అంటే ఐపిన్ తర్వాత నాకు మళ్ళీ డబుల్ ఎంఎల్ఏ డబుల్ ఎంఎల్ఏ అయిన నేను నా ఫోన్ కొయ్య కొంచెం చెప్పడం అంటే నేను శి చంద్రం చంద్ర షాక్ ఇచ్చి వెళ్లి అడిగింది మా ఏమ నా 30 లక్షలు సంపాదించా సంపాదించన అని చెప్పాను కదా అప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటుగా కావాలను అని చెప్పి చెప్తే పక్కన సరే రాయడు నేను సిద్దిగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటివిజులు వేస్తాను మళ్ళీ పక్క రోజు చిన్నగా షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పలా వేరే అమ్మ నేడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి ఇక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంప్ అట్లా శివనాథ పాల్డెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకొని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచన తో బ్యాగ్ పెట్టుకుని బ్యాగ్ పెట్టుకుని ఉంటే ఏం బావికి మాతో డబ్బులు ఇస్తామని చెప్పినా కదా మా వాడికి ఈఎం చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను నేను తీసుకుని వెళ్ళాను ముప్పై లక్షల అలాగే అమ్మ ఇరవై లక్ష వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదొచ్చా అంట ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారా అంటే ముప్పై లక్షారు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి లక్షలు అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తాను టైంలో ఆయన చంద్ర వచ్చేసి వదిరాడు ఇవి డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినా ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరైనా చూసారంటే మనం అందరం లిస్ట్లో పడ్డాము మన గురించి ఎవరైనా అయిపోతారు నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దారి పెట్టుకోలేవు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా వెళ్ళిన వాడుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని గురించి ఇంట్లో రెండు లక్షలు తీసి రెండు లక్షలు తీసి వచ్చి నేను మళ్ళీ వెళ్ళే రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర తింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను పచ్చమ మార్చాను పచ్చమ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెమ్మదిలో తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అతడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నేను వస్తానని చెప్పినాను దానికి వద్దన్నారు నేను సరైన సులభమైన అని చెప్పి చెప్పాను లేదు అట్ట కోకపోతే అట్టే తినేజాన్ని ప్రశ్న చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తాను అని చెప్పినాడు కదా ఇంక కదా ఆ పని చేయగలుగుతావు కోకపోతే అట్లా పోవాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్పాడు ఇప్పుడు చెప్పిన తర్వాత సరిలే వెళ్తాను అని చెప్పాను ఇప్పుడు వాతావరణం లేదు అక్కడ నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నేను కొత్త తీసుకోండి కొత్త తీసుకోండి ఆ కొత్త మూడు నెంబర్ వాడు ఇచ్చాను తర్వాత ముందు లాగా ఫోన్ చేసి తర్వాత నాలుగు ఏడు విషయాలు అని తర్వాత అన్నది నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టుండి మీ మేడం మీ సార్ని చెప్పామని నేను ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చక్కేస్తాను అనేసి కానీ అది కొద్ది ఒక నేను వెళ్ళిపోయి మేడం వారిని మార్చి నేను కావాలనే చేస్తున్నావు అన్నారు డ్రైవింగ్ అది ఆ మధ్య జిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీంకల్ వచ్చి చెప్పి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ కూడా వీక్ వేరే తను పెట్టుకునేవాడు నేను సుజిత్కి చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి దయచేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత తను సరే లేని వేసి గమనైపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్క ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ హాస్పిచ్చి మా ఊరు రాజు వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తూ ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోకోల ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాభం ఉంటుంది ఆ ఇల్లు గడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబాబు వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతూ ఉంటే సిటీతో చేసి అడిగాడు మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఎలా ఇచ్చేసినావా లేదా అని అడిగాడు లేదు నా కడిగా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చంద్రని అడిగాడు లేదు ముందు అంటే చెప్పి అప్పుడు ఎప్పరూ బాగా అవుతాను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల నుంచి చేస్తామను అని చెప్పి చెప్పాడు మేడం వస్తుంది ఏం ప్లప్ చేస్తామన్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని వాళ్ళు అమ్మచ్చాసిన మాట్లాడలేదు అవంత అడిగినప్పుడు లేదు అతను తల్లి ఏం చేయాలి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేవాడు ట్రోట్కి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే చెప్పినాడు అలా నాకు కూడా మంది పోయిపోయి నేను పని మేసే టైంలో శుజిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పనులు వేసాను తర్వాత వేసి ఫోన్ లోపల ఛార్జింగ్ అయిపోయి వాళ్ళ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటామని అర్ధగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశాక నా ఉండే చెప్పాను అంతా తిరుపతికి వచ్చేసాము అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్కండ దగ్గర టిఫన్ను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడు చెప్పి ఆచిక తీవేసి వాడిని పంపించేసి సుచిత వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాత మళ్ళీ తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు తొమ్మిది వేలకి వచ్చేసి ఏమన్నా ఉండేనా అంత ఒక పని చేస్తాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను చేస్తామంతా అడిగాడు నేను తొమ్మిది ఏళ్ళు ఇస్తాను అది అని చెప్పి చెప్పాను తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు మా కార్డు వచ్చేసి అడిగాను లేదు మా వచ్చిన తర్వాత కారు ఇల్లర్ పనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే మా ఇంట్లో ఎక్కడే ఉన్నాము అని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నేను రాత్రి చెప్పినా మా కోరిలో ఉంటాను అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ అవ్వ ఒకటి ఇంట్లో ఉంటాను కదా మీరు బింగ్ ఫారం అంటు కదా అని అడిగాడు అవును నీకాడ ఇవన్నీ ఎట్లు తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు కొంత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తిరుగు లక్షలు డబ్బులు నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాత్రి చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఎవరితో పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నాడ ఏదైనా వరగర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వారు చెప్పినారు కదా మీకు ముప్పై లక్షలు డబ్బు చేస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మీ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయలు పంపించేసుకుని మీ పేరు ఎలా రాణి అన్న వెళ్ళి హ్యాపీగా బతుక్కు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రాన్ని చంద్రానికి చెప్పిన మాత్రం ఎమ్మెల్యేకి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పారు అని అంతా అడిగాడు అయితే నేను మాతో పోయినాను వీడియోలు ఆడతా అంటారు వీడియోలు మా మావాళ్ళ ఆడతా నాకు కాదలేమా అని చెప్తే లేదు తీయాలి నన్ను నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను అక్కడ ఇరవై లక్షలు ఇస్తాను అని చెప్తున్నారు నేనే తీయించాను కదా ఆ ముప్పై లక్షలు ఆకపోయి ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలే నేను తీస్తాను అని బాధ్యత నేను నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాడు అని చెప్పి చెప్పేసి ఆరోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అనే తర్వాత మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేలోపుడు నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను ఎటు అంతగా సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని విన్నాడు అంటేనే అంటే కదా ఆ వీడియోలు మీద తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ నాకు మెసేజ్ పెట్టాలి మొత్తం ఆ వీడియోలు తీసిచ్చేయి మనం మనం ఒక డ్రా మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో తగినాలి ఆ వీడియోలు తీసిచ్చే నేను ఎవరో అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటాలో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అమ్మ దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియో ఏం తెలియదు ఇరవై మూడవ తారీఖు సుజిత్ని నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి మీకు కట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనకు తెలుసు అని చెప్పిన వరకు ఎందుకు బయట ఉన్నావు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మేడం కాదు కోర్టు తీసిన ద్వారా మేము మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో చెంది కట్టేస్తాము ఏడాది కదా మొత్తం చెప్పాము కదా లేదంటే నువ్వు మీద మాట్లాడుకుని అంతా నాకు అభికారులు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మేము మేడం వాళ్ళు నేను ఏం చేయాలని చేస్తాడు అందరూ సిట్ చేయద్దు నువ్వు పోలీస్ స్టేషన్కి అయినా కూడా ఏం చేయలేదు నేను క్రమంలో ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అంతా హెచ్చి ఎప్పుడు ఇష్టం అడిగారు ఇదంతా మతలే ఉన్నది ఇరవై ఐదవ తారీఖు మళ్ళీ పనులు నడి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు నేను ఒకటి సోఫాలో కూర్చుంటే నేను కొన్ని కాలానికి కూర్చున్నా చూపించండి నా ఫోన్ ప్లాట్ఫాం వీడియో రికార్డ్ అని యాప్లో ఆర్ వీడియో ఆన్ చేసుకొని వెండికాలు మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి మేడం అక్క అది తీసుకొని ఇంట్లో అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేసాను నాకు పనిమే చేసింది నేను సుగీతకి ఫోన్ చేశాను అంతా వీడియో తీసా ఉంది நான் திருப்பினா ஏம் செய்யலாம் நே நே ஏம செப்பா நேனே செப்போது நானே அப்படிலாம் அது ஏன் நான் பயங்கு அனுப்பி செப்பா செருவாத்தியோடு ஆலடி நே செம் கடா நீங்க அந்த மாதிரி தெரிவித்து வாழ் நேரம் செஞ்ச சார் நேரம் எம்எல்ஏ உண்டே நேமுன்னு மாதிரி செடுது அனுப்பி நேரம் ரொம்ப ఫోన్ కట్టి ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను సాయి అని తెలియకుండా మెసేజ్ పెట్టాను నాయకు మాతో వీడియో గురించి తెలుసు తీస్తాను తెలుపుతున్నాను అన్న ఏం చేయాలో నేను ఆర్డర్ ఏం రిప్లై చేయలేదు దాని తర్వాత నేను కట్టచ్చా మెసేజ్ పెట్టాను ఆయన మాతో వీడియో తీస్తాను తెలుపుతున్నా అండ్ లోపల ఆయన అవునా ఎటుగా వెళ్ళిపోయినా ఒక రైడ్ నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను నేను నెట్ తెప్పించుకుని వచ్చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మొత్తం వీడియో తీస్తూ ఉండి దొరికిపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు చేసి నేను తెలియకున చేసినాను అని చెప్తామనేసి అది బ్యాక్గ్రౌండ్ అభివృద్ధి అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు నేను మనం నమ్మలేరు అమ్మ లేకుండా వాళ్ళు ఏం జలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఇంత చేయవు నిల్వ నుంచి మాకు కాడన్నావు వదా నువ్వు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము అమ్మ అని చెప్పి చెప్పినాడు ఇంక నేను ఏం చేస్తూ తిరిగి ఇక్కడ నుంచి అక్కడ సరిపోయేసి ఉండే డబ్బులు తీసుకుని రూపాయలు వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి ఉరికేద్దాం అనేసి నేనేంపై నుంచి కింద దొరికేసాను దొరికేసి వెళ్ళిపోదాం అంటున్నాను కానీ అప్పుడు ఖాళీ వెళ్ళిపోయే తర్వాత ఇంకా ఏం చేయలేదు రమణ రమణ అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ అర్థం అమ్మేపు ఇంకేమైతే పై చెప్పేదాము అందరి చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సూయత్ అందరి మీద చెప్పేశాను